హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఏంటి వాయిస్ ఈశ్వర్ది కాదు ఎవరిది అనుకుంటున్నారా? వాయిస్ నాదే. కాకపోతే ఊరు రావడం వల్ల కొంచెం కోల్డ్ చేసింది. మేము పాట్నా నుంచి విజయవాడ దుర్గమ్మని దర్శనం చేసుకొని తర్వాత తిరుపతి వెళ్దామని మా ప్రయాణం ఫిక్స్ చేసుకున్నాము. మేము ఫస్ట్ విజయవాడ వచ్చాము చూడండి. ఇది విజయవాడ రైల్వే స్టేషన్ అవుట్ సైడ్లోని. ఇక్కడ నుంచి కృష్ణానది దగ్గరికి ఆటోలో వెళ్తామండి. దగ్గరలోనే, చాలా దగ్గర అక్కడ అన్నీ కూడా. ఇక్కడ ఒక మీకు సర్ప్రైజ్ చూడండి. watch more మణిగారు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా. వీళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తారంట. ఈ సంవత్సరం ఇంకా వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నారంట. మేము వెళ్తున్నాము అంటే సరే మేము కూడా కలుస్తామైతే అని అన్నారు. అలాగా వాళ్ళ హస్బెండ్ తన్ని కలిసి వచ్చారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేసాం కూడా. ఇక్కడ మేము తెల్లవారుజామునే 4 o'clockకి ట్రైన్ దిగాము. అప్పుడు కూడా చూడండి ఎంత రద్దీగా ఉన్నదో. కార్తీక మాసం వలన భవానీ మాల వేసిన వాళ్ళు, స్వామి మాల వేసిన వాళ్ళు చాలా రద్దీగా ఉంది. మేము చూడండి కృష్ణానది దగ్గరికి వచ్చేసాము. దుర్గమ్మ గుడి పైన బయట నుంచి కనిపిస్తుంటుంది. కింద నుంచి పైకి వెళ్ళడానికి కూడా చాలా దగ్గరలో నడిచి వెళ్ళిపోవచ్చు. అలాగే బస్ సౌకర్యం కూడా ఉంటుంది, ఫ్రీ బస్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన వెంటనే చూడండి ఉదయాన్నే కొబ్బరికాయ, అంటిపళ్ళు అమ్మవారికి అన్నీ కూడా. దాంతో ప్లస్ అంటి జోర్లు ఉంటాయి కదండి అమ్మవారికి వదలడం కోసం అని, అవి కూడా అన్నీ అమ్ముతున్నారు. కానీ నా కోసం అని మణిగారి అన్నీ తయారు చేసి ఇంటికాడ నుంచి అన్నీ తీసుకొచ్చేసారు. చూడండి సీర, సారీ, అమ్మవారికి ఏటేటి అవసరమో ప్రతి ఒక్కటి. అలాగే మనము ఒత్తులు వదలడానికి అన్నీ A to Z ఇక్కడే దొరుకుతున్నాయి. మేము ఇంకా ఇవన్నీ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కదా అని అక్కడ నుంచి దిగేసిన తర్వాత మేము డైరెక్ట్గా నది దగ్గరికి వెళ్ళిపోయాము. నిజంగా కృష్ణమ్మ తల్లిని చూసిన వెంటనే ఎంత హ్యాపీ అనిపించిందో. చూడండి ఇక్కడికి వచ్చేసాము కృష్ణానది దగ్గరికి. ఈ టైంలో కూడా ఇక్కడ చూడండి ఎంత బీడుగా ఉందో. స్వామిలు వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు. మేము మొత్తము చాలామంది చివరికి ఉన్నారు. మేము కొంచెం చివరికి వచ్చి చేసాము. మేము ఆల్రెడీ వెళ్ళే టైంకే ఒత్తులు వదలడం కూడా అయిపోయింది. చాలామంది ఉదయాన్నే వచ్చి చేసేసారు. మేము 4 o'clock వెళ్ళినా స్నానం చేసి అన్నీ రెడీ అవ్వడానికి కొంచెము ఉదయం అయ్యిందనమాట. ఇక్కడ 5:30కే తెల్లారింది చూడండి. ఇంకా లైట్లు ఆపలేదు కానీ తెల్లారిపోయింది. చూడండి కృష్ణా నది ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ నదిలోని డైరెక్ట్గా మనం ఒత్తులు వదలడానికి అవ్వదు, అక్కడ కొంచెం లోతుగా ఉందట. అందుకని లోపలికి ఎవరిని స్నానం చేయడం కూడా అలౌ చేయలేదు. అక్కడ ఒక అతను పెట్టారు. అతను మన దగ్గర నుంచి ఒత్తులు తీసుకొని నదిలో వదులుతున్నారు. అతనికి వదిలినందుకు మన చేతి తోచినంత ఎంతైనా ఇవ్వచ్చు.
నదిలోని దీపం వదలడం గట్టా అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాము. చూడండి సూర్యభగవానుడు ఎంత ఎర్ర కనిపిస్తున్నాడో. ఇక్కడ నుంచి ఫ్రీ బస్సే కొండ మీద వెళ్ళటానికి కోసమని. చూడండి వ్యూ చాలా దగ్గర వెళ్ళిపోవడం, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగానా. కానీ బస్సు మేము కరెక్ట్గా అదే టైంకి వచ్చాము. ఇంద్రకీలాద్రి అనమాట ఇది. ఇంద్రకీలాద్రి చాలా దగ్గరలోనే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది గుడికి పైకి కరెక్ట్గా వెళ్ళి ఎక్కేటాయి దగ్గర ఇక్కడ కిందన ఒక 2-3 టెంపుల్స్ ఉంటాయి. నాకు ఆ టెంపుల్ ఏదైతే కరెక్ట్గా తెలీదు. రెండు జై దుర్గా భవాని అయితే అమ్మవారిదే, ఇంకొకటి ఉందన్నమాట ఇక్కడ. కొంతమంది కొండ మీద ఎక్కలేని వాళ్ళు పైకి వెళ్ళాలంటే కిందన కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. మనం ఒక్క రౌండ్ ఇలా తిరిగితే చాలు. చూడండి మేము ఇక్కడ చూపిస్తాం కదా, నామాలు ఉన్నాయి కదా, వెంకటేశ్వర స్వామి నామాలు, అదే వెళ్ళేదారనమాట. ఇన్నాళ్ళైతే డైరెక్ట్గా కృష్ణానది నుంచే వంతెన ఉండేది డైరెక్ట్గా ఎక్కడానికి, కానీ ఇప్పుడు ఆ వంతెన కూడా తీసేశారు. పైనుంచి వ్యూ చూడండి.
ఇప్పుడు ఏ బస్సులో అయితే వచ్చామో అదే బస్సులోని రిటర్న్ వెళ్ళే వాళ్ళందరినీ కూడా ఫిల్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఓన్లీ గుడి కింద వరకు మాత్రమే ఈ బస్సు ఫ్రీగా తీసుకెళ్తారనమాట. అలాగే ఇక్కడ మేము ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ బయటనే మనం తీసుకొచ్చిన బ్యాగులు కానీ చెప్పలు, మొబైల్స్ అన్నీ కూడా కిందనే సబ్మిట్ చేసేయాలి. చూడండి ఇక్కడ నుంచి విజయవాడ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో. krishna నది, బ్యారేజు, చాలా వ్యూ మాత్రం చాలా బాగుంది కదా. అందులోని సూర్యుడు వస్తూ ఉన్నది, సూర్యోదయంలోని ఎంత బాగుందో వ్యూ మాత్రము. మళ్ళా ఇలాంటి సమయము రాదు అని ఇంకా మన వాళ్ళందరికీ మొత్తం ప్రతి ఒక్కరికి ఇంద్రకీలాద్రి చూపిద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేసి ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా వచ్చినవైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే చూడండి అమ్మవారిది ఉంటుంది, కింద నుంచి కనిపిస్తుంటుంది అది ఓంకారం. అమ్మవారికి అక్కడ వదిలేయడం కోసమని సీరా సారీ అంటే పసుపు కుంకాలు అన్నీ కూడా సెట్ అంటే అలా ఇచ్చేసారనమాట. అది అమ్మవారికి పెట్టిన సారీ అనమాట అది. అలాగే కిందన చెప్పులు, మొబైల్స్ అన్నీ కూడా కిందన సబ్మిట్ చేసాము. పైకి మొబైల్ తీసుకెళ్ళడానికి అలౌ లేదనమాట. ఇక్కడే అన్నీ ఇచ్చేసి మేము పైకి వెళ్ళాము. మళ్ళీ కిందకు వచ్చేసామండి. అమ్మవారి దర్శనం అన్ని సామాన్లు తీసుకున్న తర్వాత కిందకు వచ్చేసాము. ఫ్రీ బస్సులు అలా కంటిన్యూగా తిరుగుతూనే ఉంది. ఇక్కడ నుంచి పక్కన చిన్న మార్కెట్ ఉందంటే జస్ట్ మామూలు చూడటానికి వెళ్ళాము. మా దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. అమ్మవారిని నిజంగా రెండు కళ్ళు చూడలేదు, చాలలేదు అమ్మవారిని చూడటానికి, అంత మంచిగా దర్శనం అయ్యింది.
అలాగే కిందన ఒక గృహ ఉందండి. పాండవులు ఇక్కడే ఉండి చూడండి శివలింగాన్ని తయారు చేసుకొని రాయితో శివలింగాన్ని తయారు చేసి ఇక్కడే పూజలు చేసుకున్నారట పాండవులు. ఆ కథ దానికి ఉన్నది. పైన అమ్మవారిని దర్శనం చేసుకున్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కిందన ఈ లింగాన్ని దర్శించుకోవాలంట. ఇంకా ఇక్కడ కూడా చూసి వచ్చేసిన తర్వాత ఇంకా రిటర్న్ ఇంటికి అయిపోయామండి. అంటే ఇక్కడ నుంచి తిరుపతి వెళ్తున్నాం మళ్ళీనా. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ తిరుపతి వీడియోతో కలుద్దాము. చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ అవ్వద్దు అసలు. Thank you everyone.